అధికారంలోకి వచ్చిన తర్వాత గాంధేయవాది మీనాక్షి నటరాజన్ గారిని ఈ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా పెట్టిన తర్వాత కాంగ్రెస్ సంస్కృతి, కాంగ్రెస్ సభ్యత, కాంగ్రెస్ ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి పార్టీగా ఆ ఆలోచనతో మీనాక్షి నటరాజన్ గారు మన ప్రాంతంలో అక్కడి నుండి కల్వరాల నుంచి మొదలుకొని సిర్నాపల్లి, గౌరారం, నల్లవెల్లి మీదుగా పాదయాత్ర చేసినప్పుడు అనేక మంది కార్యకర్తలు, నాయకులు ఆమె వెంబట పాదయాత్ర చేసినప్పుడు ఒకటి గుర్తు చేస్తా ఉన్నా, భోజనం చేసిన తర్వాత మనం తిన్నటువంటి ఇస్తారిని, తాగినటువంటి నీళ్ళ గ్లాసును కూడా ఆమె తీసుకొని పోయి పక్కకేసింది. అది గాంధేయవాదం, అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఇచ్చింది, దాన్ని కాపాడే బాధ్యత మన మీద ఉంది. మీనాక్షి నటరాజన్ గారు ఈరోజు ప్రత్యేకంగా ఇద్దరు అబ్జర్వర్లను మనకు పంపారు, బల్మూరు వెంకట్ గారిని, అదేవిధంగా తిరుపతి గారిని. తిరుపతి మంచిర్యాల జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, గిరిజన కార్పొరేషన్ చైర్మన్. ఈరోజు చైర్మన్గా ఉన్నా కూడా పార్టీ నిర్మాణంలో భాగంగా గత వారం రోజులుగా, 10 రోజులుగా 2-3 కార్యక్రమాలు చేసుకొని వారం రోజులుగా ఇక్కడనే ఉంటూ కార్యక్రమాలు చేస్తూ మళ్ళీ ఇప్పుడు ఆయన ఖమ్మం వెళ్ళాలా, రేపు ఉదయం 10 గంటలకు ఖమ్మంలో మీటింగ్ ఉంది. అందుకొరకే.
సంస్థాగత నిర్మాణాని కోసము ఎంత చిత్తశుద్ధితోటి ఇప్పుడు వేదిక పైన కార్పొరేషన్ చైర్మన్లు ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి హైదరాబాద్లో వాళ్ళ కార్పొరేషన్లో మీటింగ్లు ఉన్నాయి. నేను శాసన మండలి సభ్యునిగా నాకు ఒక నియోజకవర్గం ఉంది, ఆడ నాకు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ ఇడిచిపెట్టుకొని ఇక్కడికి వచ్చినామనంటే సంస్థాగతంగా పార్టీని నిర్మించాలి, పార్టీ బలపడితేనే మనం బలపడతాము, అది ముఖ్యమైన బాధ్యత అని చెప్పి భావించి వచ్చినాం. ఎంత బాధ్యతతోటి మేము వచ్చినామో అంతే బాధ్యతతోటి మీ మండల శాఖ అధ్యక్షులు కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, వివిధ హోదాలున్న నాయకులు కూడా అంతే బాధ్యతతోటి మన ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇది మన కుటుంబానికి సంబంధించిన మొదటి ప్రాధాన్యత ఇవ్వాల్సిన ఒక కార్యక్రమం అని మనం అందరం కూడా రావాలి. ఎందుకంటే ఈ పార్టీ ముఖ్య ఉద్దేశము సంస్థాగత నిర్మాణము. సంస్థాగత నిర్మాణం అంటే రేపు పొద్దున రేపటి తరాలకు కానీ ఏదైతే సుదీర్ఘంగా మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం అని చెప్పి చెప్పుకునే మనము మన ఇల్లు కట్టుకునే ఒక కార్యక్రమం ఇది. మన ఇంటికి బేస్మెంట్ వేసుకునే ఒక కార్యక్రమం. మన కాంగ్రెస్ పార్టీ ఇంటికి సరైన బేస్మెంట్ని నిర్మించుకోవాల్సిన ఒక కార్యక్రమం. ఇంటికి బేస్మెంట్ కట్టుకుంటే ఎంత చిత్తశుద్ధితోటి మనం అందరము బేస్మెంట్ వేసేటప్పుడు పొయ్యాడ నిల్చొని చూస్తామో అదేవిధంగా మన పార్టీ నిర్మాణానికి కూడా అంతే చిత్తశుద్ధితోటి బాధ్యతతోటి మనం వ్యవహరిస్తే ఇల్లు నిలబడ్డట్టు మన పార్టీ కూడా నిలబడుతుంది.
సో దాన్ని ఉద్దేశించే ఎవరు వచ్చిర్రు ఎవరు రాలే, వచ్చిన వాళ్ళకి ప్రాధాన్యత ఉంటుంది, రాని వాళ్ళని తీసి పక్కన పెట్టడం కూడా జరుగుతుంది. వాళ్ళకి ఎవరి అండదండలు ఉన్నా కూడా అబ్జర్వర్లుగా ఏదైతే మా బాధ్యత మేరకు అదే రకంగా పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న ఏదైతే బ్లాక్ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మండల శాఖ 4 మండల అధ్యక్షులు ఐలయ్య గారు, అదేవిధంగా చిన్నారెడ్డి గారు, గంగాధర్ గారు, సాయిరెడ్డి గారు, 4 మండలానికి సంబంధించిన మండల శాఖ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న మా ఏదైతే సోదరులు కార్పొరేషన్ చైర్మన్ తిరుపతి గారు, అదేవిధంగా తాహిర్ బిన్ హమ్దానీ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొని వెళ్ళిన మీ అందరి అభిమాన నాయకుడు శాసనసభ్యులు, మనందరి అభిమాన నాయకుడు స్థానిక ఎమ్మెల్యే భూపతి రెడ్డి అన్న గారు, అదేవిధంగా మా అన్న నగేష్ రెడ్డి అన్న గారు, అదేవిధంగా శేఖర్ గౌడ్ అన్న గారు, వేదిక పైనున్న ఏదైతే వివిధ హోదాలున్న మార్కెట్ కమిటీ చైర్మన్ మంజుషమ్మ, మార్కెట్ కమిటీ చైర్మన్లు కానీ ఏదైతే వివిధ హోదాలు ఉన్న అందరూ నాయకులకి, ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్న ఏదైతే 4 మండల పరిధిలో ఉన్న 90కి పైగా గ్రామ శాఖ అధ్యక్షులకి, గ్రామ శాఖ కార్యవర్గ సభ్యులకి, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలైన ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, కిసాన్ కాంగ్రెస్, సేవాదల్, INTUC, SC cell, BC cell, ST cell, Congress party వివిధ హోదాల్లో ఉన్న గ్రామ స్థాయిలో ఉన్న సర్పంచ్లకి, మాజీ సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, మాజీ ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి, మాజీ జెడ్పీటీసీలకి, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి, ఏదైతే నా తోటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని సంస్థాగతంగా పార్టీని నిర్మించాలని చెప్పని ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు సుదీర్ఘంగా ఆలోచించి ఎక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి, ఎందుకు కార్యకర్తలు ఇబ్బంది పడుతుండ్రు, ఏదైతే ఆ కార్యకర్తల్ని ఏ రకంగా వారి సమస్యల్ని పరిష్కరించగలుగుతామని చెప్పని ఆలోచించి సంస్థాగతంగా పార్టీని నిర్మించాలని చెప్పి కొన్ని నియమ నిబంధనలతోటి ఏదైతే ఈ కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. ప్రారంభించినప్పుడు 2 రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాల్ని ప్రారంభించారు. ఒకటి గుజరాత్ రాష్ట్రంలో, రెండోది తెలంగాణ రాష్ట్రంలో. ఏదైతే ఈ కార్యక్రమాల్ని ప్రారంభించాలని చెప్పి ఆలోచించి ఆ రాష్ట్ర పరిధిలో ఉన్న ముఖ్యమైన నాయకులు సుదీర్ఘంగా కష్టకాలంలో ఏదైతే పుట్టినప్పటికెళ్ళి ఏదైతే ఆఖరి శ్వాస వరకు కాంగ్రెస్ పార్టీలనే వీళ్ళు ఉంటారని చెప్పి ఆ భావనలు, కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు తెలిసిన కొంతమందిని స్టేట్ అబ్జర్వర్లుగా ఏదైతే నియమించి ఇక్కడ వేదిక పైన శేఖరన్న కానీ, తాహిర్భాయ్ కానీ, నేను కానీ, తిరుపతి అన్న కానీ, ఇట్లా కొంతమందిని ఎవరైతే సమయం ఇవ్వగలుగుతారని చెప్పి వారిని పిలిచి మాకు ట్రైనింగ్ ఇచ్చి మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు ట్రైనింగ్ ఇచ్చి ఏ విధానాలు ఏ పరమైన విధానాలతోటి ఏమి మాట్లాడాలి, ఏ రకంగా సంస్థాగతంగా నిర్మించాలని చెప్పని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పార్టీ పెద్దలతోటి చర్చించి అధిష్టానము రాష్ట్ర నాయకత్వం అందరూ కొన్ని నియమ నిబంధనలు మాకు చెప్పి ఈ మీటింగ్లు ప్రతి చోట పెట్టాలంటే మొదట డిసిసి స్థాయిలో, దాని తర్వాత 6 అసెంబ్లీలు నిజామాబాద్ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థాయిలో, దాని తర్వాత ప్రతి మండల స్థాయిలో కూడా ఈ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ మీటింగ్లు ఏర్పాటు చేయడం ద్వారా ఏదైతే వాస్తవానికి ఇక్కడ వచ్చినప్పుడు పెద్దలు, మండల పార్టీ అధ్యక్షులు కానీ వివిధ హోదాలున్న గ్రామ స్థాయి నాయకులు మాట్లాడినప్పుడు వారి యొక్క బాధలు, వారి యొక్క ఇబ్బందుల్ని తెలుసుకొని ఇవన్నిటినీ కూడా ఏ విధంగా అయితే పార్టీ ఒక సామాన్యమైన కార్యకర్తలమైన నేను కానీ తిరుపతి గారికి కానీ ఏ విధంగా పార్టీ మాకు హోదాలు కల్పించి ఈరోజు నాయకులుగా చేసిందో మాకు పార్టీ చెప్పింది కూడా ఒకటే. అదే రకంగా మీ లెక్క గ్రామ స్థాయిలో పార్టీ జెండా మోస్తూ కష్టపడుతున్న కార్యకర్తలకి సముచిత స్థానాన్ని కల్పించే విధంగా అసొంటి పేర్లు తీసుకురమ్మని చెప్పి పంపించారు. మేమందరం కూడా అసొంటి పేర్లు ఏదైతే ఎన్నుకోనికి, అసొంటి పేర్లు తీసుకోనీకి ఈరోజు ఏదైతే సమయాన్ని కేటాయించి పూర్తి స్థాయిలో నిజామాబాద్ జిల్లా పరిధిలో ఏదైతే సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశాల్లో కూడా చాలా స్పష్టంగా పార్టీ ఒకటి చెప్పింది, ఎవరైతే పార్టీ అధ్యక్షులు, అది మండల శాఖ అధ్యక్షులు కానీ ఏదైతే గ్రామ అధ్యక్షులు కానీ ఆ అధ్యక్ష పదవులలో ఉన్నవారు మటుకు 2017.